మక్తల్ టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు బోయ రవికుమార్, ఇతర కాంగ్రెస్ బృందం సమిష్టిగా సేవాగుణాన్ని చాటుకున్నారు. వాకిటి శ్రీహరి అన్న సేవా సమితి పేరిట ఎమ్మెల్యే చేతుల మీదుగా బీసీ బాలుర గురుకుల ప్రిన్సిపాల్ హెన్రీకి ఇరవై సీలింగ్ ఫ్యాన్లను అందజేశారు. గత నెల ఆగస్టు పద్నాలుగో తేదీన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి బీసీ గురుకులంలో నిద్ర చేయగా విద్యార్థులు ఫ్యాన్లు లేవని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. తాజాగా మక్తల్ టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఫ్యాన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్యకర్తలందరూ కలిసి బీసీ గురుకుల విద్యార్థులకు ఫ్యాన్లు అందించడం సంతోషంగా ఉందన్నారు. నియోజకవర్గంలోని పాఠశాలలకు ఇప్పటికే పదిహేడు కోట్ల రూపాయల నిధులు కేటాయించామని, తన ఎమ్మెల్యే నిధుల నుంచి సైతం ముప్పై శాతం నిధులు విద్యకే కేటాయిస్తానని ఇప్పటికే హామీ ఇచ్చినట్టు తెలిపారు. అలాగే మక్తల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అన్ని గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా ఉన్నత స్థాయిలోని వారు కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో నేతలు లక్ష్మారెడ్డి, కట్టా సురేష్ గుప్తా, గణేష్ కుమార్, ఆనంద్ గౌడ్, చంద్రకాంత్ గౌడ్, బోయ వెంకటేష్, కట్టా వెంకటేష్, సాయి ఫైనాన్స్ సీను, నూరుద్దీన్, ఉస్ముద్దీన్, సాదిక్, ఫయాజ్, కల్లూరి గోవర్ధన్, గుంతల్ రవి, బోయ నరసింహ, మెకానిక్ రాము, ఇతర పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో, తమ్ముడు రవి గారి ఆధ్వర్యంలో, తమ్ముడితో పాటు మిగతా ఉన్నటువంటి అందరి టీం కూడా సేవ చేయాలని వాళ్ళ మనసుకు భగవంతుడు ఒక మంచి ఆలోచన కలిగించినందుకు ఆ రోజు ప్రతి నెల ఒక గురుకులంలో పడుకుందామని నిర్ణయం చేసుకున్న తర్వాత మొదటి గురుకులాన్ని ఫ్యాన్లు లేనటువంటి విధానాన్ని చూసి మనస్సు చలించి ఏదైతే టౌన్ కాంగ్రెస్ పార్టీ యువకులంతా కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు కాబట్టి మా పెద్ద కాంగ్రెస్ తరఫున మా టౌన్ కాంగ్రెస్ సంబంధించిన యువకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులతో కోరుతా ఉన్నా, ఒకరోజు మాట్లాడుకొని ఒకరొకరం ఒక గురుకులం మన కాన్స్టిట్యూన్సీలో ఎన్ని ఉన్నాయో అన్ని ఒక గురుకులం, ఒక ఇద్దరు కలిసి ఒకరు కలిసి ఒక గురుకులాన్ని అడాప్ట్ తీసుకుందాం. తీసుకొని అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు అదొకటి గురుకులం ఒకటి కాకుండా మిగతా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా చాలా కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ మధ్యమే ఒక పిలుపిచ్చిన, మరి ఈ శుభ సందర్భంగా ఆ పిలుపుని మీడియా ముందు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాలు, మూడు మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్లలో ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరూ చదువుకొని ఉంటారు కాబట్టి నేను ఈ ప్రజాప్రతినిధులు లేదా ఒక స్థాయిలో వెలుగొంది పైకొచ్చి ఆర్థికంగా స్థిరపడినటువంటి అందరికి కూడా కోరిక కోరుతా ఉన్నా, మనమందరం కూడా మన మన చదివిన స్కూళ్ళలో ఆ స్కూళ్ళలో ఉన్నటువంటి స్థితిగతులు పరిస్థితులను బట్టి ప్రభుత్వం ద్వారా పరిపూర్ణంగా ఈసారి ఎవరు తెచ్చుకోలేని విధంగా అందరికంటే ఎక్కువ స్కూల్ డెవలప్మెంట్ కోసం పదహారు పదిహేడు కోట్ల రూపాయలు ఈసారి తేవడం జరిగింది ఈ అకాడమిక్ ఇయర్ కి. దీంతో పాటు ఎమ్మెల్యే ఫండ్స్ ఏవైతే వస్తాయో దాంట్లో థర్టీ పర్సెంట్ స్కూల్ డెవలప్మెంట్స్ కోసమే ఇస్తానని చెప్పేసి గతంలో మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఈరోజు కట్టుబడి ఉండడం జరిగింది. ఇది సరిపోదు కాబట్టి, ఇప్పుడున్న పరిస్థితుల్లో సరిపోదు కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మనం మనం చదివిన స్కూళ్ళల్లో స్కూల్ స్థితిగతులు తెలుసుకొని ఇదే పిలుపుగా నా తరఫు నుంచి మీ అందరితో కోరుతా ఉన్నా, మనం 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 చదివిన స్కూళ్ళని బాగుపరచడానికి ఒక కమిటీయో లేకుంటే మీ ఆ చదివిన బ్యాచ్లో ముందుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్న స్కూల్స్ని, గురుకులాల్ని, కస్తూర్బాల్ని, ఇంకా ఇతరత్ర ఏమైతే స్కూల్ సంబంధించిన అంశాలు ఉన్నాయో ఈ అంశాలన్నింటినీ కూడా మనం చదువుతో వెనుకబడ్డాం కాబట్టి ఈ మౌలిక సదుపాయాలన్నీ కూడా మనం అంతా సమకూర్చి చదువులో మన పిల్లల్ని, మన మక్తల్ నియోజకవర్గ భవిష్యత్తుని ఒక మంచి స్థానంలో మన పిల్లల్ని కాంపిటీషన్ యుగంలో ముందుకు తీసుకుపోవాల్సిందిగా మక్తల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి వ్యక్తికి నా ఈ మీడియా ద్వారా చిన్న విన్నపంగా మీ అందరితో కోరుతా ఉన్నా.